సమావేశంలో చర్చించడం జరిగింది సమావేశంలో మంత్రులు నారా లోకేష్ పయ్యావుల కేసర్ రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ తెలుగు శాఖల అధికారులు పాల్గొన్నారు ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి జరగనున్న ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాల సంఘటనలకి ఆస్కారం లేకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసన మండలి కె మోషన్ రాజు శాసన సభాపతి సిహెచ్ అయ్యన్న పాత్ర పోలీస్ శాఖ అధికారులని ఆదేశించడం జరిగింది ఈ సందర్భంగా రాష్ట్ర శాసన మండలి మోషన్ రాజు మాట్లాడారు ఈసారి అసెంబ్లీ సమావేశాలకు ఎనభై ఎనిమిది మంది కొత్తగా ఎన్నికై శాసనసభ్యులు మరియు కొంతమంది శాసన మండలి సభ్యులు హాజరు కానున్న నేపథ్యంలో ఆయా సభ్యుల్ని సమగ్రంగా గుర్తించేందుకు చర్యలు తీసుకోవాలని సూచించడం జరిగింది ఈ సమావేశంలో అసెంబ్లీ సెక్రటరీ జనరల్ ప్రసన్న కుమార్ సూర్యదేవరావు శాంతి భద్రతల ఐజీ శ్రీకాంత్ గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ ఎస్పీఎఫ్ ఎస్పీ ఎం శంకర్రావు గుంటూరు అదనపు ఎస్పీ శ్రీనివాసరావు విజయవాడ డీసీపీ చక్రవర్తి సచివాలయ చీఫ్ సెక్రటరీ అధికారి కె కృష్ణమూర్తి భద్రయ్య తదితర పోలీసు అధికారులు పాల్గొన్నారు లింగం గుంట్ల అగ్రహారం రైతులు దశాబ్ద కాలంగా పడుతున్న భూ సమస్యకు శాశ్వత అడుగులు వేస్తానని నష్టపేట అరవింద బాబు హామీ ఇచ్చారు తనని కలిసిన రైతు సంఘం జరిగింది పసుపు కుంకుమ కింద వచ్చిన భూములు కూడా అవసరానికి పనికి రాకుండా పెరియా రైతులు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది జిల్లా జాయింట్ కలెక్టర్ నియమితులైన వెంటనే సమస్యను పరిష్కరించేందుకు వెళ్లి ఇవ్వడం జరిగింది మరి మనకున్న సమస్య ఎన్నో సంవత్సరాలుగా మరి పరిష్కారం లేని సమస్య మారిపోయింది చివరికి మరి రెండు వేల పద్నాలుగు డాక్టర్ గెలిచిన తర్వాత జరిగిన గురించి పెట్టారు మరి కోర్టు ద్వారా కూడా మనకి ఆర్డర్ రావడం జరిగింది మరి తెలియని పార్టీ హయాంలోనే మనకి జీవోగా తేవడం జరిగింది రీటెండ్ చేయొచ్చు రీటెండ్ కూడా మరి వ్యవసాయ భూములు కానీ పదమూడు పర్సెంట్ లేఅవుట్ ఫుడ్ దగ్గర పద్దెనిమిది పర్సెంట్ అదే విధంగా మెయిన్ రోడ్ లో కనుక దగ్గరలో కమర్షియల్ కాంప్లెక్స్ లో అయితే మనం ఇరవై పర్సెంట్ లో రీచ్ చేయడం జరుగుతుందని చెప్పారు తప్పని పై కలెక్టర్ దగ్గర నుంచి దాన్ని ఫార్వర్డ్ చేస్తాను మీరు జాయింట్ కలెక్టర్ గారు ఇంకా దగ్గర ఎక్కువ కాలేదు కాబట్టి జాయింట్ కలెక్టర్ నేను చేయాలి జాయింట్ కలెక్టర్ గారు మనం మూవ్ చేసి కలెక్టర్ ద్వారా సంతకం పెట్టించి మన చీఫ్ మినిస్టర్ గారి దగ్గర పైన మూవ్ చేద్దాము తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని మనం ముందు తీసుకెళ్ళి అదేవిధంగా రెండు వేల పద్నాలుగు రాయపాటి గారు దగ్గర పోటీ చేసినప్పుడు వెంగు మండపం ఏదైతే నేను చెప్పిన డబ్బులు కట్టాలో నాలుగు కోట్లు కానీ ఐదు కోట్లు కానీ నేనే కడతాను అందరూ కూడా ఏకపక్షంగా అడగడం జరిగింది అప్పుడు కూడా మనకి ఏకాభిప్రాయం కుదరలేదు కాబట్టి వారు డ్రాప్ అవడం జరిగింది అంటే ఒకసారి మనం సెంటిమెంట్ చేద్దాం అడగదు అనుకున్నాం ఎందుకంటే గ్రామస్తులు మరి పేద రైతులు ఉంటారు ఈ రిజిస్ట్రేషన్ చేయడానికి ఛార్జీలు ఉంటే కట్టలేదు అనుమానంతో అసలు మనం మాట్లాడడం జరిగింది కానీ ఇప్పుడు రైతులు కానీ అందరూ కూడా ముందుకు వచ్చారు కాబట్టి అందరూ కూడా ఎంకాయంతో ఉన్నారు కాబట్టి తప్పని ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్దాము సక్సెస్ చేద్దాం చేద్దామని చెప్పి మళ్ళీ చేయాలి అంటే కులాలు మతాలు రాజకీయాలకు అత్యధికంగా ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్దాము పరిష్కారం చేద్దాం వెనుకొండ పట్టణంలో ఇరువురు వ్యక్తులు వ్యక్తిగత కక్షల కారణంగా జరిగిన హత్యను తీవ్రంగా ఖండిస్తున్నామని నిందితులు ఎంపటి వారైనా కఠిన చర్యలు తప్పవని రాష్ట్ర మైనార్టీ సంక్షేమ న్యాయశాఖ మంత్రి ఎండి ఫరూక్ తెలిపారు వెనుకొండకు వచ్చిన ఆయన స్థానిక టీడీపీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడడం జరిగింది చిలకలూరుపేట కర్నూలు మార్చిన తదితర ప్రాంతాల్లో కూడా ఇలాంటి దాడులు జరిగాయని నియంత్రణ లేకపోవడం వలన అనేక మంది నష్టపోతున్నారని తెలిపారు వినకొండలో రషీద్ హత్య కేవలం గత పాలకుల కారణమేనని ఆయన ఆరోపించారు सामवेश में यायवादी नलपोत तो रामकोटेश्वर राव शेख जानी सुबानी टीवी सुरेश बाबू चिकन बाबू तक तो निकाल के ना रहे ओके सर मेरे के नमस्कार इंदर का मित्र राजीयार कर्म नजर के नाम वो मंच को सुपारी को समझता हूँ मुझे बहुत యాక్సిడెంట్ రావడం జరిగింది ఎందుకు వచ్చారంటే ఇదంత ఇద్దరు కూడా మైనార్టీ వర్గా ముస్ నేను ముస్లిం ప్రతిని అని వీళ్ళిద్దరు కూడా కవర్ ఇచ్చేటర్లే ఎవరు కూడా మంచి జిలాని కానీ అంటే రసీద్ కానీ వీళ్ళిద్దరు కూడా కలిసి ఉన్నారు గతంలో వైపీ వైసీపీ వైకాపా ఇద్దరు కూడా కలిసి ఉన్నారు అందరు కలిసి తాకినప్పుడు గత మూడు పడ్డకప్పుడు లేకుండా ప్రాక్షి గొడవలు జరిగినప్పుడు ఆ జిల్లాని రషీద్ జరిగి గొడవ జరిగిన తర్వాత రషీద్ దెబ్బ తగిలే అని చెప్పి రషీద్ జిల్లాని ఇంటికి వెళ్ళిపోయి లో అల్లుడి సామాగ్రిని పాగొట్టి సైకిల్ బొట్టలు కూడా దంశం చేసి రషీదును కొట్టి సరే తిలాన్ని కొట్టి ఆ సంఘటన మీకు అందరికీ బాగా తెలుసు పత్రిక నేను చెప్పాల్సిన అవసరం లేదు ఎలక్ట్రానిక్ మీడియా వచ్చి సైకిల్ బొట్టలు కాల్సిన వరకు నేను కూడా చూసా టీవీలో అప్పుడు ఇద్దరు కూడా ఒకటే పార్టీ ఒకటే పరిణామాలు వాళ్ళు రోజులు అరిగట్టి ఇంతవరకు వచ్చేది కాదు జరిగింది దాదాపుగా మొరుపు పోయి మళ్ళీ ఇప్పుడు పిల్లలు కూడా వచ్చింది మళ్ళీ ఈ దుర సంఘటన మళ్ళీ పిల్లలు రోజు జరిగింది మీకు బాగా తెలుసు ఇన్సిడెంట్ జరగడానికి కారణం కూడా బాగా తెలుసు కాబట్టి దీన్ని ఎవరు చేస్తారు కాబట్టి ఇది మద్యం జరిగింది మాఫియా రోజు మతం మద్యం మత్తు చూస్తా ఉంది ఆఫ్యాక్ దగ్గర

బుధవారం రాత్రి వెలికొండలో జరిగిన హత్య కేసులో అన్ని కోణాలలో లోతుగా దర్యాప్తు చేపడుతున్నామని ప్రస్తుతం నిందితుడు జిల్లాని అదుపులో ఉన్నాడని అతనితో పాటు ఉన్న మరికొంతమంది పరారీలో ఉన్నట్లు ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాటి వినకొండ పోలీస్ స్టేషన్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో తెలుపుతం జరిగింది ఈ హత్య కేసులో వ్యక్తిగత కారణాలు కనపడుతున్నాయని మరింత లోతుగా విచారించి నిందితులు ఎవరైనా కానీ కఠినంగా శిక్షిస్తామని తెలిపారు హత్య చేసిన తో పాటు హతమైన పై ఇక్కడ పాత కేసులు ఉందని తెలిపారు అనంతరం హత్య కేసుల పూర్తి విధాలుగా జిల్లా ఎస్పి కే శ్రీనివాస్లో గడిపించారు పిల్లల వరకు ఎస్పి గారు చెప్పారు ఎంక్వైరీలో ఏం కూడా మాట్లాడడం జరిగింది దాని వెనుక మనకి పర్సన్ కష్టంగా కనిపిస్తుంది దాని వనక రాజకీయంగా గోపురా ఏం లేదు బికాస్ అండ్ ఇద్దరు అన్లీ సేమ్ పార్టీ ఉన్నారు ఇప్పుడు కొన్ని రోజుల నుంచి ఇద్దరు పార్టీ డిఫరెంట్ డిఫరెంట్ అవ్వదు దాంతో మనం విచారిస్తాము మనకి అక్కడ ఫిజికల్ సాక్ష్యాలు ఏమున్నాయి అది దాని తర్వాత ఇంకా సర్కమ్ సర్కమ్ ఎవిడెన్స్ ఏమున్నాయి అది కూడా చూసుకుంటాము టెక్నికల్ గా ఎవిడెన్స్ ఉంటే అది కూడా మనం సేకరిస్తాము దాని వెనుక ఉంటే అది కూడా మనం చూస్తాము దట్ హూ ఇస్ ది పర్సన్ బిహైండ్ యూ ఏదైనా ఉంటే ప్రతి కులాలతో మనం విచారిస్తా విచారిస్తూ విల్ టేక్ వెరీ వెరీ టఫ్ యాక్సెప్ట్ నిన్న వినుకొండ పట్టణంలో రాత్రి సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో జిలానీ అనే వ్యక్తి రషీద్ అనే వ్యక్తిని చంపడం అందరం కూడా చూడడం జరిగింది ఈ కేసుకు సంబంధించి నేపథ్యాన్ని గమనిస్తే ఎక్యూజ్ ఎవరైతే ఉన్నారో జిలానీ మీద మూడు కేసులు కూడా రిపోర్ట్ అయి ఉన్నాయి అట్లాగే డిసీజ్డ్ రషీద్ మీద టూ కేసెస్ రిపోర్ట్ అయి ఉన్నాయి వీటిద్దరికీ కూడా గతంలో వైరం అనేది వీడిద్దరి మధ్యన కూడా ఉంది సుమారుగా రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ముందు ఈ పిఎస్ ఖాన్ అనే వద్ద వీడిద్దరు కూడా కలిసి ఆయనతో పాటు ఉండడం జరిగింది రెండు వేల ఇరవై రెండు తర్వాత వీడిద్దరి మధ్యన వైరుధ్యం పెరిగి వేరువేరుగా వెళ్ళిపోవడం అనేటువంటిది జరిగింది ఈ వెళ్ళిపోవడం జరిగిన క్రమంలో ఒకరి మీద ఒకడు రచిపించుకోవడం జరిగింది ఈ క్రమంలోనే మొదలుగా రెండు వేల పదిహేడులో

ఒక కేసులో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది ఇందులో సబ్సీక్వెంట్ గా ఇంజిస్ ప్లేస్ చేసుకుని త్రీ ట్వంటీ సిక్స్ గా కూడా ఆల్టర్ అవ్వడం జరిగింది దీంట్లో కూడా చార్జ్షీట్ వేయడం జరిగింది ఇది జరిగినప్పుడు ఈ రషీద్ వాడత అనుచరు ఇందులో పుట్టాలనేటువంటి ఒక కోపాన్ని పెట్టుకోవడం జరిగింది అలాగే నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగున జిలాని మరొక త్రీ ట్వంటీ ఫోర్ కేసులో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది ఇది దూహదాతలో కాంప్రమైజ్ చేసుకోవడం కూడా జరుగుతుంది వీళ్ళిద్దరూ కూడా కేసు అనుకున్న సంబంధించి వీళ్ళకి సంబంధించి రెండు వీళ్ళ గ్రూప్ కి ఎక్యూజ్ గ్రూప్ సంబంధించి రెండు కేసులు ఉన్నాయి అవి క్రైమ్ నెంబర్ టెన్ బార్ ట్వంటీ అండ్ లెవెన్ బార్ ట్వంటీ గా ఉన్నాయి ఇందులో ఈ బైక్స్ ని ఈ దాంట్లో కారంపుడి మండలం వినపరాజుపల్లి గ్రామస్తులు శ్రీ సిమెంట్ మెయిన్ గేట్ ముందు ధర్నా చేపట్టారు ఈ గ్రామంలో రామాలయానికి సంబంధించిన భూమి సర్వే నెంబర్ ఏడులో సుమారు ఏడు పాయింట్ యాభై ఎకరాల భూములు సిమెంట్ ఫ్యాక్టరీ ఆదుపలు ఉండటంతో ఆ భూములు రైతులు ఎవరు కవులుకు తీసుకోకపోవడంతో ఆ దేవాలయం మూత పడిందని కనీసం రోజువారీ పూజలు కూడా నిర్వహించడం లేదని తెలియజేశారు ఆ దేవాదాయ భూమి నుంచి స్త్రీ సిమెంట్ యాజమాన్యం ఫ్యాక్టరీ రాకపోకలు రోడ్లు నిర్మించుకున్నారే కానీ కనీసం కౌలు కూడా కట్టడం లేదని ఆరోపించారు ఎప్పటికైనా దేవాలయానికి సంబంధించిన భూమిని ఫ్యాక్టరీ వారు స్వాధీనం చేసుకుని గ్రామ రోజువారీ పూజ నిర్వహించేందుకు అయ్యే కాల్చులు సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం భరించాలని గ్రామస్తులు కోరటం జరిగింది అనంతరం శ్రీ సిమెంట్ ఉద్యోగులు రైతులతో మాట్లాడటంతో నివాదం సాధ్యమాలింది இனபராஜப்பேவால இனப்பாஜப்பை ஞாயம் செய்யல இனவராஜப்பை आरोग्य राइट ते <सा> है तेरा तो माजवर्त ने सोचा क्या ये फिल्म पैसे मंगी है क्या फिल्म आई थी दोस्तों को पिक्चर पसंद आई थी मज़ा आया था आप क्या रो अरिस्तोलों में नागपट्टनम जाते हैं मेरा बहु नहीं है फिल्म पैसल मेरा नागजी से सही है हाँ पैसल जी सीवी अरिस्तोलों मेरे जैसा मेरे यही सब होनी ్రాహ్మా రోజుకి రెండు సార్లు పూజ చేసుకుంటారు మాది కారంపూడి మండలం ఎనప్రాజపల్లి గ్రామం ఇక్కడ శ్రీ సిమెంట్ యాజమాన్యం ఫ్యాక్టరీ కడతామంటే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి ఉపాధి దొరుకుతుందన్న ఆశతో రెండు పంటలు పండే భూముల్ని మేము ఫ్యాక్టరీ నిర్మాణానికి ఇవ్వడం జరిగింది కానీ ఫ్యాక్టరీ కట్టిన తర్వాత మా గ్రామం నుంచి సుమారు ఆరు వందల ఎకరాలు భూముల్ని సేకరించిన ఈ ఫ్యాక్టరీ యాజమాన్యం మా గ్రామంలో ఉన్న సీతారామాంజనేయ స్వామి దేవస్థానానికి సంబంధించి ఏడెకరాల భూమి దేవునివాణి ఉంది దానిని కొనుగోలు చేయకపోగా ఆ గుడి నిర్వహణ ఇబ్బందికరంగా మారింది గతంలో ఆ ఏడు ఎకరాలను మేము బహిరంగ వేలం పెట్టుకొని ఎవరో ఎక్కువ ధరకు పాడితే వారికి ఇచ్చుకొని ఆ వచ్చిన డబ్బులతో ఆలయంలో పూజారులకు జీతాలు ఇవ్వడం కానీ ఆలయంలో దూపదీప నైవేద్యాలు ఖర్చు పెట్టడం కానీ జరిగేది కానీ ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల నుంచి ఈ ఫ్యాక్టరీ నిర్మాణం వల్ల ఇక్కడ దుమ్ము పడుతుందని చెప్పి ఆ పొలం ఫ్యాక్టరీ పరిధిలో ఉండడంతో పొలం సాగు చేయడానికి ఎవరు ముందుకు రావట్లేదు కౌలు తీసుకోవడానికి కూడా ఎవరు ముందుకు రావట్లేదు మేము రెండు సంవత్సరాల నుంచి ఫ్యాక్టరీ యాజమాన్యం చుట్టూ మా గ్రామంలో ఉన్న దేవాలయాలను కాపాడండి మా గ్రామంలో దేవాలయాల నిర్వహణ ఇబ్బందిగా ఉంది మా గ్రామంలో దేవాలయాల్లో పూజలకు జీతాలు ఇవ్వలే పరిస్థితి ఉంది దీపతోప నైవేద్యాలు పెట్టడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది మేము గతంలో పొలాలు ఉన్నాయి కాబట్టి చందాలు వేసుకొని నిర్వహణ చేసేవాళ్ళం ఇప్పుడు పొలాలు కూడా మీ ఫ్యాక్టరీకి ఇచ్చాము కాబట్టి మా గ్రామంలో దేవాలయాల్ని కాపాడాలని చెప్పి రెండు సంవత్సరాల నుంచి వీళ్ళ చుట్టూ తిరుగుతా ఉన్నా కాలయాపన చేస్తా ఉన్నారు తప్పితే ఏమాత్రం పరిష్కారం చేయటం లేదు ఇక్కడ ఇక్కడైతే అక్కడ చెప్తారో ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటా కాలయాపన చేస్తా ఉన్నారు రెండు సంవత్సరాల నుంచి మేము వీళ్ళు చుట్టూ తిరుగుతూనే ఉన్నారు మా గ్రామస్తులందరూ గత మూడు నెలల నుంచి మా గ్రామంలో పూజార్లకు జీతాలు ఇవ్వకుండా ఇబ్బందికరమైన పరిస్థితి లేదు గ్రామానికి అభివృద్ధికి సహకరిస్తామని చెప్పి పొలాలు తీసుకుని రెండు పంటలు పండే మా భూములు మేము ఫ్యాక్టరీ కోసం ఇస్తే ఈ రోజు మా గ్రామం నుంచి కానీ ఇక్కడ ఎక్కడైనా ఒక్కరిని ఉద్యోగంలో తీసుకున్న చరిత్ర లేదు ఈ ఫ్యాక్టరీ మన రన్నింగ్ లోకి వచ్చినా కూడా ఇంతవరకు ఒక్కళ్ళు కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు బయట నుంచి అక్కడ నుంచి ఒరిస్తా నుంచి ఆ వేరే రాష్ట్రాల నుంచి ఇతర ప్రాంతాల నుంచి ఉద్యోగాలు తీసుకొచ్చి ఇక్కడ ఇస్తున్నారు తప్ప పొలాలు ఇచ్చిన రైతులకి వాళ్ళ పిల్లలకి ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు కావున ఇప్పటికైనా యాజమాన్యం మొండి వైఖరి వదిలిపెట్టి మాతో మాకు సహకరించాలి మాకు మా గ్రామానికి సంబంధించిన చదువుకున్న యువతకు ఉద్యోగాలు ఇవ్వాలి అదేవిధంగా మా గ్రామంలో గుడి నిర్వహణకు మొత్తం ఫ్యాక్టరీ యాజమాన్యమే భరించాలి ఇక్కడే మనం చూశాం సంగరోట్ల నరసవామి గుడి శ్రీ చక్ర సిమెంట్ వాళ్ళు ఆ గుడికి ఎంత ఖర్చైనా వాళ్ళే భరిస్తా ఉన్నారు ఎక్కడ ఫ్యాక్టరీ ఉన్నా కానీ దేవాలయం నిర్వహణ వాళ్ళే చూసుకుంటా ఉన్నారు కానీ ఇంత పెద్ద ఫ్యాక్టరీ పెట్టుకొని ఒక చిన్న దేవాలయాన్ని కూడా వీలు పట్టించుకున్న పాపం అవ్వట్లేదు కావున ఇప్పుడైనా ఇప్పటికైనా వాళ్ళ పద్ధతి మార్చుకొని మా గ్రామంలో దేవాలయం జలసిన పార్టీ కార్యంలో సత్యస్త్రమధు కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా జెనసేన పార్టీ ఇంచారంటే సైది చిల్లాలని మాట్లాడారు ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు సత్యత్వన మధు కార్యక్షణ ఏర్పాటు చేయటం జరిగిందని తెలిపారు

మా అధినేత పవన్ కళ్యాణ్ గారు అనుకోని సంఘటన జరిగితే వారి కుటుంబాలకు భరోసా కల్పించే ఉద్దేశంతో ఈ జనసేన క్రియశీలక సభ్యత్వం నమోదు అనే దాన్ని రూపకల్పన చేశారు ఆయన సొంత డబ్బులు కోట్లాది రూపాయలు ఆయన ఓటాగా ఇస్తూ జన సైనికుల నుంచి ఐదు వందల రూపాయలు ఓటాగా తీసుకొని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది గత మూడు విడతల్లో నర్సురాపేట నియోజకవర్గంలో కూడా అనుకోని పరిస్థితుల్లో ముగ్గురు చనిపోతే జనసేన నాయకులు నారాయణ మనోహర్ గారు సై గారి చేతుల మీదుగా ఆ ముగ్గురు కార్యకర్తలకి ఐదు లక్షల రూపాయల చొప్పున ఇవ్వడం జరిగింది ఈ నాలుగో విడత ఈ కార్యక్రమం ఇది పెద్ద ఎత్తున పల్నాడు జిల్లా నుంచి జన సైనికుల భరోసా కోసం ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు జన సైనికులందరూ ఈ క్రాస్క సభ్యత్వాన్ని తీసుకొని జనసేన కార్యకర్తల కుటుంబాలకి భరోసా కల్పించాలని చెప్పుకోరుతున్నాం జై జనసేన ముందు కార్యక్రమానికి చేసిన జనసేన నాయకుడికి పక్కనే జరగల నాయకుడు సీనియర్కి మా నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షుడు ప్రస్తుత డిప్యూటీ మినిస్టర్లు పవన్ కళ్యాణ్ గారి పార్టీ అభ్యున్నతికి కృషి చేయడానికి గత మూడు సంవత్సరాలుగా జరుగుతున్న మెంబర్షిప్ కార్యక్రమం మరి ఈసారి కూడా నాలుగో విడతగా పెట్టడం జరిగింది ఆయన కోరిక మన కోరిక ఒకటే అత్యధికంగా మెంబర్షిప్ పది లక్షలు టార్గెట్ ఇప్పటి వరకు నా ఆరు లక్షల నలభై ఏడు వేలు ఉంది దీన్ని పది లక్షలుగా సంఖ్య పెంచడానికి కృషి చేయాలని మా అధ్యక్షుల వారి ఆజ్ఞ కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరు వంతుగా ప్రతి జనసేన కార్యకల్ప ప్రతి ఒక్క వాలంటీర్ ఈ నెంబర్షిప్ జాయిన్ చేయడానికి పెట్టిన ప్రతి ఒక్క వాలంటీర్ ప్రతి ఒక్కరు కృషి చేసి ఎక్కువ సంఖ్యను

పి చన్నకేశవరావు సత్యం కర్పూరపు శ్రీను పూర్ణ తల్లిదండ్రు కార్యక్రమంలో పాల్గొన్నారు

ఇటీవల కాలంలో విశాఖపట్నంలో మరి మన మాజీ రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి గారు మరి అతను ప్రవర్తన విషయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాడు అవి వ్యక్తిగత ప్రవర్తన అవి దా విషయంలో కూడా రాజకీయం చేస్తున్నారు అయితే విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినప్పుడు విలేకరులతో ఎలా మాట్లాడాలి ఏ సమస్యల గురించి మాట్లాడాలి నిధాలనేవి విలేకరుల దృష్టికి తీసుకురావాలి కానీ అంగో ఆర్భాట ఉన్నదనే ఉద్దేశంతో మేము చెప్పిన మేము ఏం చేసినా తెలమణ అవుతుందనే దురాలశంతో విలేకరులనే విశ్వాసం కూడా లేకుండా వాళ్ళని గౌరవించకుండా అగౌరవపరుస్తూ వ్యాఖ్యలు చేయటం దురదృష్టకరం ఎలాంటి వాటిని మేము ఖండిస్తున్నాం ఎలాంటివి జరిగితే మేము సహించాం ఎందుకంటే విలేకరులంటే ప్రజలకి ప్రభుత్వానికి వారధులు నీకెంత హక్కు ఉందో మాకంత ఉంది విలేకరుల హక్కుని ఏ ప్రభుత్వ పాలకుడు కూడా ఖండించే అంత దమ్ము ధైర్యం లేదు ఎవరైతే అలా ప్రవర్తిస్తారో వాళ్ళకి తగిన శాక్తి అనేది తప్పకుండా చేస్తాం విలేకరులు అనేది ప్రపంచవ్యాప్తం కూడా వాళ్ళకున్న గౌరవ మర్యాదల్ని ప్రతి ఒక్కరు కూడా పాటించాలి అలా పాటించకపోతే మీ యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుందో మేము ఛాలెంజ్ చేసి మరి మీ భవిష్యత్తుని ఏం చేయాలంటే చేసే కెపాసిటీ మాకుంది మీకు ఈరోజు డబ్బు ఉండొచ్చు బలం ఉండొచ్చు ఏదు ప్రజా బలంతో మేము మాత్రం మిమ్మల్ని ఏం చేయాలన్నా చేయగలం మేము ప్రజల పక్షం ప్రజలకి అన్యాయం జరిగితే మేము సహించాం అలాగనే మీ వ్యక్తిగత విషయాలు పబ్లిక్ గా ఇంత బయటకు వచ్చినప్పుడు మీరు మానవత్వం కలిగిన వాడితే మరణించాలి ఒక రకంగా ఎందుకంటే ఆ స్థాయిలో ఉండి ఒక లేడీ విషయంలో నువ్వు ఇట్లా పబ్లిక్ ఘాటం సరైన ఎంపీ యూపీ స్కూల్ లో మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించిన మండల స్పెషల్ ఆఫీసర్ సత్యనారాయణ శర్మ కల్లాడు జిల్లా గ్రౌండ్ వాటర్ ఆఫీసర్ మాట్లాడుతూ స్కూల్లో మౌలిక సదుపాయాలు అన్ని సక్రమంగా ఉన్నాయని తెలిపారు భోజన పద్ధతిలో కొన్ని సూచనలు చేశారని తెలిపారు కార్యక్రమంలో రెండు మండలం మండల విద్యాశాఖ అధికారులు రెడ్డి చింతన గ్రామ కార్యదర్శి కోటేశ్వర ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు कौन जाने कि वो और आपको नहीं आई ये पास और पता नहीं उसका अंदर आना बहुत अच्छी है और ज्यादा नहीं है और बाकी भी बात हो रही है हां దాన్ని ప్రశ్నించుకొని ఇక్కడ రెండు చింతల మండలానికి ఇన్స్పెక్షన్ రావడం జరిగింది ఈరోజు దీనిలో భాగంగా ఈరోజు ఒక స్కూల్ని ఇన్స్పెక్ట్ చేయడం అలాగే అంగన్వాడీ సెంటర్ని అలాగే ఒక పిహెచ్సి పబ్లిక్ హెల్త్ సెంటర్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది అక్కడ ఉండే సమస్యలని అక్కడ ఉండే పరిస్థితులను అర్థం చేసుకోవడం జరిగింది వాళ్ళకి అవసరమైన సూచనలు రావడం జరిగింది ఇక్కడ స్కూల్లో టాయిలెట్స్ అవన్నీ బాగానే ఉన్నాయి తర్వాత ఫుడ్లో కొంచెం క్వాలిటీ ఇంప్రూవ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది ఫుడ్ లో కూడా కొన్ని మార్పులు చేయడం చేయమని చెప్పి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఆ విధంగా నెక్స్ట్ వీక్ కూడా మళ్ళీ దాన్ని వెరిఫై చేయడం జరుగుతుంది అలాగే పబ్లిక్ హెల్త్ సెంటర్లో కూడా అందరూ అటెండెన్స్ కూడా బాగానే ఉంది ప్రాబ్లం ఏం లేదు అక్కడ మెయింటెనెన్స్ కూడా బాగానే ఉంది అక్కడ పేషెంట్స్ తో కూడా మాట్లాడటం జరిగింది వాళ్ళు కూడా అక్కడ వైద్య సదుపాయాలకి వాళ్ళు సంతృప్తిని వ్యక్తం చేశారు అంగన్వాడీ సెంటర్ లో కూడా ఈ విజిట్ చేయడం జరిగింది అక్కడ పది మందికి కానీ ఎనిమిది మంది పిల్లలు హాజరయ్యారు ఈరోజు అక్కడ ఫుడ్ అదంతా బానే ఉంది బానే చేసుకున్నారు పిల్లలకి ఎక్విప్మెంట్ ఆడుకునే ఎక్విప్మెంట్స్ అన్ని బాగానే ఉన్నాయి తర్వాత అక్కడ కూడా ఫుడ్ విషయంలో వేడి వేడి ఆహారము పిల్లలకి పండించాల్సిందే సూచన సో వార్తలు ఇంతకు పరకు మాత్రం మళ్ళీ కలుద్దాం నమస్కారం